మనం ఈరోజు మన Trump తాత గురించి మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. ఆయన చేసినటువంటి ప్లాన్లు ఏంటి అనేది తెలుసుకుందాం ఒకసారి. జియో పొలిటికల్ మర్డర్, ఇది మన యొక్క టైటిల్. ఒక అహంకారము, ఒక ఎత్తుగడ, ఒక మోకాళ్ళ పర్వం, ఇదంతా ఇందులో మనకు కనపడుతుంది. Trump తాత, amerika అధ్యక్షుడైనటువంటి Trump తాత ఒక సంతకం చేశాడు. ఒక మౌనము, ఒక సామ్రాజ్యం, ఒక మౌనంతో ఒక సామ్రాజ్యం కూలిపోయింది. ఇది క్షిపణులతో జరిగిన యుద్ధం అయితే కాదు, ఇది టారిఫ్లతో జరిగే దాడుల పర్వం. ఇది అహంకారముతో, ఈగోతో మొదలైన వినాశనం. ఇది వ్యూహంతో ముగిసిన ముగిసిన బానిసత్వం. Trump వైట్ హౌస్లో ఒక సంతకం చేశాడు జనవరి పదిహేడవ తేదీన. దీనితో ప్రపంచమంతా రెండు వర్గాలుగా విడిపోయింది. ఏంటి? డొనాల్డ్ Trump గ్రీన్లాండ్ కావాలి, నేను దానిపైన దాడి చేస్తాను, ఆక్రమించుకుంటాను వెనిజులా లాగా అని చెప్పేసి. దానితో యూరోపియన్ యూనియన్ ఏమైంది? యూనియన్ ఏం చేసింది? విడిపోయింది. ఇప్పుడు డొనాల్డ్ Trump ఒకవైపు, యూరోపియన్ యూనియన్ ఇంకొక వైపుగా వెళ్ళిపోయినాయి. ట్రంప్కున్నటువంటి అపారమైనటువంటి అహంకారము, అగ్రరాజ్యం అనేటువంటి గర్వము ఈ పని చేయించాయి ట్రంప్తో. దీంతో యూరోపియన్ యూనియన్ మిత్ర దేశాలు కదా వాళ్ళంతా, వాళ్ళందరూ ఏమయ్యారు? చిక్కుల్లో పడిపోయినారు. వాళ్ళంతా కొంత కాలము ఆలోచనలో పడిపోయినారు, కొంత భయపడిపోయారు. అయితే నాలుగు రోజులు మౌనం రాజ్యమేలింది. ఆ తర్వాత ఆ నాలుగు రోజుల తర్వాత ఏం జరిగిందో అదే మనకు ఇందులో ఉన్న ట్విస్ట్. ఆ నాలుగు రోజుల్లో ఏం జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మారిపోయిన ఈక్వేషన్స్, కుప్పకూలిన ప్లాన్స్, మార్కెట్ వేటలో దొరికిన మనకు నిజమైనటువంటి సత్యాలు, ఈ విషయాలు మనకు ఈ నాలుగు రోజుల్లో జరిగిన విషయాల్లో మనకు తెలుస్తున్నాయి. Trump కొట్టిన దెబ్బ యూరోపియన్ పడ్డ షాక్ అనమాట. Trump ఏం చేశాడు? యూరోపియన్ దేశాలకు నేను దెబ్బ కొట్టాను అనుకున్నాడు. కానీ యూరోపియన్స్ కూడా, యూరోపియన్ యూనియన్ కూడా ట్రంప్కి ఒక షాక్ ఇచ్చేసింది. ఏం షాక్ అది? Trump ఏమి ఇచ్చాడు, వాళ్ళు ఏమి ఇచ్చారు? Trump ఏమంటున్నాడు? నాకు గ్రీన్లాండ్ కావాలి, సహకరించరా? మీరు ఎవరైతే సహకరి సహకరించారో మీ అందరికీ నేను శిక్ష ఇస్తాను. శిక్ష ఏంటి? యూరోప్ని మరో వెనుజులా లాగా చేసేస్తాను అని అగ్రరాజ్యం గర్జించింది. టారిఫ్ అస్త్రం బయటికి తీశాడు డొనాల్డ్ Trump తాత. పది శాతం నుండి ఇరవై శాతానికి పెంచుతానని బెదిరించాడు. యూరోప్ యూనియన్ భయపడిపోయింది, కానీ లొంగలేదు కదా. బదులుగా ఒక పాత మిత్రుడి దగ్గరికి వచ్చింది. ఆ పాత మిత్రుడు ఎవరో మీరు గెస్ చేయండి. చేసేసింటారు ఎవరికి ఎప్పుడో. పాత మిత్రుడు ఎవరు? మనమే. అదే మన భారతదేశం. క్రోనాలజీ మొత్తం గమనించండి. జనవరి పదిహేడున టారిఫ్ పడింది. జనవరి ఇరవైన E U chief Bharat వస్తున్నట్టు ప్రకటించేశాడు.
అంతే, bharat సైలెంట్గా జరుగుతుంది. ఈ విషయాన్నంతా మనము సైలెంట్గానే చేస్తూ ఉన్నాం. The silent killer of egos. మనం భారతదేశం ఏం చేసిందో చూడండి సైలెంట్గా ఒకసారి వినండి. జనవరి ఇరవై తేదీన యూరోపియన్ యూనియన్ చీఫ్ ప్రకటన చేశాడు. ఏమని? నేను ఇండియాకి వెళ్తున్నాను, అక్కడ జరగబోయేది సామాన్యమైన ఒప్పందం కాదు మాకు, అది mother of all deals. Bharat దునియాలోనే అతిపెద్ద మార్కెట్. Trump ప్లాను అక్కడే రివర్స్ అయింది. ఎందుకని? EU చీఫ్ ఏం చెప్పాడు? మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని చెప్పాడు. కాబట్టి Trumpకి భయం పుట్టింది. ఎందుకు భయం పుట్టింది Trumpకి? ఒకసారి మీరు గెస్ చేయండి. కారణం ఏంటి? మనం అనుకుంటామే మన జనాభా ఎక్కువ, మనం అందుకే ఇబ్బంది పడుతున్నాం పేదరికమని. మన జనాభా ఉండడం వల్లనే ఇప్పుడు అన్ని దేశాలకి మనం గుర్తొస్తున్నాం. ఎందుకని? మార్కెట్ మందే. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన దగ్గరికి వచ్చి వస్తువులు అమ్ముకోవాల్సిందే ఎవరైనా, అప్పటి నుంచి ఇప్పటి వరకు. కాబట్టి మార్కెట్ మనది కదా. ఇప్పుడు వాళ్ళకి అతిపెద్ద మార్కెట్ మనం దొరికాం. ఇప్పుడు Trump వేసినటువంటి ప్లాన్స్ ఇక్కడ రివర్స్ అయినాయి. యూరోప్ తన దారి వెతుక్కుంది, bharat తన మార్కెట్ తలుపులు మనం తెరిచాం. ఇప్పుడు మొదలైంది అసలు డ్రామా. ఏంటి? జనవరి జనవరి ఇరవై ఒకటవ తేదీన Trump స్వరం మారింది. అంతకుముందు అహంకారంతో విర్రవీగుతున్నాడు కదా, ఇప్పుడు స్వరం మార్చాడు. టారిఫ్ వేయను మీ మీద, మిలిటరీ యాక్షన్ కూడా ఉండదు అని పలాయనం చిత్తగించాడు. మోదీ షాందార్ లీడర్ అని మోదీని పొగడ్తలతో వర్షం కురిపించాడనమాట. సరే, ఇది ప్రశ్న కాదు మనకి. మనకు అసలు విషయం ఏంటి? Trump ఎందుకు వెనక్కి తగ్గాడు? అసలు ప్రశ్న మనకి ఇక్కడ రావాలి. bharat ఆయన్ని ఎలా మోకాళ్ళ తో మన దగ్గర నిలబెట్టింది, మోకాళ్ళ మీద ఆయన్ని ఎలా కూర్చోబెట్టింది, ఇది మనకు తెలుసుకోవాల్సినటువంటి విషయం. మోదీ గారి యొక్క మౌనం ఒక వ్యూహాత్మకమైనటువంటి బాంబు. గతంలో amerika భావన ఏంటంటే, భారత్కి మా అవసరం ఉంది, మేము చెబితేనే వింటుంది, మేము ఏం చెప్తే అది చేస్తుంది అని amerikaకి మన మీద ఉన్నటువంటి అభిప్రాయం. amerika డీల్ కోసం మనము ఆపరేషన్ సింధూర్ ఆపామని భ్రమపడ్డారు వాళ్ళు. కానీ bharat ఆ వాదనను పదే పదే తప్పు అని తేల్చి చెప్పింది. కానీ అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అదే లాస్ట్. ఆ రోజు తర్వాత ప్రధాని మోదీ గారు amerika డీల్ గురించి మాట్లాడలేదు, ఎక్కడా కూడా ప్రెస్ మీట్లు పెట్టలేదు, ఎక్కడా ట్వీట్లు చేయలేదు, రిక్వెస్ట్లు అసలే లేవు, ఎక్కడా కూడా డీల్ గురించి మాట్లాడలేదు. మూడున్నర నెలల నిశ్శబ్దం amerikaను వణికించింది. అక్కడ కామర్స్ సెక్రటరీ మాట్లాడుతున్నాడు. మనము ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా టారిఫ్ల విషయంలో, Trump తాత పైన ఆ యొక్క వాళ్ళ amerika దేశంలో ఉన్నటువంటి మంత్రి మండలి కూడా ఆయనని అడుగుతుంది అని చెప్పి.
అక్కడ కామర్స్ సెక్రటరీ మాట్లాడుతున్నాడు, ఇక్కడ Trump మోదీ గ్రేట్ అని భజన చేస్తున్నాడు. కానీ ఢిల్లీ మాత్రం మౌనంగానే ఉంది. ఎందుకంటే భారత్ ఇప్పుడు ఎవరిపైన ఆధారపడ ఆధారపడటం అవసరం లేదు, ఆధారపడవలసిన అవసరం లేదు. ఎందుకని భారత్ వరుసగా ఎఫ్టీఏలు చేసుకుంటూ తన సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ పోతుంది. మన జనాభా ఎక్కువ కూడా ఉండడము మనకు అదృష్టం అన్నమాట. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ యూటర్న్ తీసుకుంది. నిన్నటి వరకు యుద్ధం అన్నవాడు Trump తాత ఈరోజు గ్రీన్లాండ్ కోసం ఫ్రేమ్ వర్క్ అంటున్నాడు అనమాట. నిన్నటి వరకు టారిఫ్ అన్నవాడు ఈరోజు భారత్తో డీల్ చేసుకుంటాను అంటున్నాడు. ఇది భారత్ ఆడినటువంటి రాజనీతి. తన ప్రయోజనాల విషయంలో ఎక్కడా భారతదేశం కాంప్రమైజ్ కాలేదు. గత నాలుగైదు నెలలుగా అమెరికాను పక్కన పెట్టి భారతదేశం ఇతర దేశాలతో డీల్స్ చేస్తుంది. amerika తన పట్టు కోల్పోతుంది మన దగ్గర. తన మిత్రులను తానే శత్రువుల పాలెంలో, శత్రువుల యొక్క గూటిలోకి పంపించింది. మరొకసారి వినండి, amerika తానే తన మిత్రులను శత్రువుల గూటిలోకి పంపించింది, శత్రువులతో స్నేహం చేసుకునే విధంగా చేసింది. మధ్యలో భారతదేశం గెలిచింది. ఇక చివరికి వస్తే ఒక చివరి మాట, రాజకీయాల్లో ఎప్పటికీ కూడా అది దేశాల మధ్యన అయితేనేమి, లేదా పాలకుల మధ్య అయితేనేమి, రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీల మధ్య అయితేనేమి, ఎక్కడైతేనేమి రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఎవరూ ఉండరు. కేవలం స్వార్థం మాత్రమే ఉంటుంది. మౌనంగా ఉండి యుద్ధం గెలవడం ఎలాగో భారత్ నేర్పింది. అహంకారంతో మిత్రులను పోగొట్టుకోవడం ఎలాగో Trump తాత మాకు చూపించాడు, అందరూ చూస్తున్నారు. ఇది కేవలం బిజినెస్ డీల్ మాత్రం కాదు, ప్రపంచ నాయకత్వం ఎవరి చేతుల్లోకి వెళ్తుందో చెప్పే హెచ్చరిక అన్నమాట. ఈ ఆటలో ఒకరు తగ్గారు, మరొకరు ఎదిగారు. కానీ ఈ ఆట మొత్తంలో మనకు కనపడుతుంది ఏంటి అంటే Trump తాత యొక్క అహంకారము. అహంకారంతో నేను చెప్పినట్టే జరగాలి, నేను చెప్పినట్టే వినాలి అని అన్నప్పుడు ఎప్పుడో ఒక రోజున అహంకారం అనేది దెబ్బతీస్తుంది. కాబట్టి అహంకారం అనేది లేకుండా చక్కగా ప్రజారంజకంగా పరిపాలన చేయడానికి ప్రయత్నం అనేది చేయాలి. Trump తాత మన మాట ఎవరి మాట వినడు కదా. మనకు ఒక సామెత ఉంది తెలుసు కదా మీ అందరికీ, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని Trump తాత మరి అదే అలాగే పట్టుకొని ఉన్నాడు. ఆగండి ఆగండి, కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.